ఆహా, ఈ అమ్మాయి ఎండకాలం చల్లకుండా ఏమేంటారా నాయనా ఇవి. బా, ఈ అమ్మాయి ఎండకు మొత్తం తిరిగి తిరిగి అమ్మ కింద మొత్తం రాసుకపోయారా రాసుకపోయారా. ఎప్పుడొచ్చి పిలిచినా ఇప్పుడు బయటికి వెళ్ళే ప్రసక్తే లేదా. అమ్మా ఏమేంటారా నాయనా,
రే ఏం చేస్తున్నావురా?
ఈడొచ్చిందేమ్రా. ఇంక నాకు కోసుకుపోయిందని తెలిసిందనుకో ఊరంతా డప్పు కొడతాడు రా ఈడు. ఇంక తెలియకుండా ఎట్లన్నా మేనేజ్ చేయాలి రయ్యా.
ఏంద్రా సల్లా వన్యావులే,
నువ్వు వచ్చినావుగా నాయనా, వేడి స్టార్ట్ అయింది.
ఎట్లా కనిపిస్తున్నా నీకు? సూర్యుని దోస్తుగా కనిపిస్తున్నానా?
సూర్యుని ఫ్రెండువా? అంతకంటే ఎక్కువరా నువ్వు. సూర్యుడు సాయంత్రం అయితే చల్లబడతాడు కానీ నువ్వు నా పక్కన ఉంటే ఎప్పుడు మంటనేరా కర్రె కొడక కర్రె కొడక.
కర్రలోకి పడతారా మంచి మంచి పోరీలు, మంచి మంచి పోరీలు. నీ కలరు నా కలరు
దీనికేం తక్కువ లేదు, కూసోరా బ్లాక్బెర్రీ.
ఏదో తేడా కొడుతుంది.
కిందికి మీదకైనా కిందికి మీదకైనా.
నాకేమైంది బే?
అగోగో నాకు తెలుసు. అయినాయి అయినాయి,
ఏం కాలేవు బే, చూసావా? ఏం కాలే.
ఏం కాలేదా? నడవైతే బయటకు పంప.
బయటికా? స్కైస్ మండింగ్, ఎండ is putting, చెంప is putting. I'm not coming, I'm not coming.
అగో మళ్ళీ వచ్చింది సప్పుడు.
ఏహే నాకేం కాలేదురా. అబ్బా అబ్బా
అగో మళ్ళీ వచ్చింది.
ఏహే ఏం లే.
ఏం కాలేదంటున్నావు కదా, నడరా పోదాం బయటికి, చల్లగా చెట్టు నీడకు మంచిగా పోయి కూర్చున్నాం పా.
అమ్మ ఈయనే ఉంటే దొరికిపోయేటట్టున్నా. ఆడేదో చెట్టు నీడకి చల్లగా అంటుంది కదా, ఆడికి పోదాం. ఈయనే ఉంటా, అనవసరంగా దొరికిపోతాం.
ఏమైందిరా ఏమో గులుగుతున్నావు, వస్తావా రావారా బై?
ఏ ఏం లేదురా భయ్, నడు పోంపా నడు. ఏం కాలే ఏం కాలే.
నడిపే తొందర తొందర మళ్ళీ ఆగినావు.
ఏయ్ ఎవడు పెద్ద పెద్ద అడుగులేసి చూద్దామారా,
పెద్ద అడుగులా ఇప్పుడు ఎందుకు రా బాయ్ పెద్ద అడుగులు?
చేతనైతే నడు.
హ్యాపీగా మస్తాయి వన్కిరా శాతగా ఎట్లా కనిపిస్తున్నారా నేను నీకు?
చెప్పినా గారా నీకు నల్లగా కనిపిస్తున్నావు నల్లగా కనిపిస్తున్నావు అని.
నడు.
ఏయ్ దూరం దూరం అడుగులు.
అమ్మా ఎట్లున్నా నాకు కవర్ చేసిన.
ఏ నాకు అన్న కావాలరా, నాకు కావాలరా అన్న, నాకు కావాలి.
నాకు రా అన్న, నాకు కావాలరా అన్న. నేను అన్న అయితేనే ఆడతా.
నేను కూడా అన్న అయితేనే ఆడతా, నాకు అన్ననే కావాలి.
అన్న రా భయ్, నాకు అన్ననే కావాలి.
అరే ఎందుకు కొట్టాడుకుంటారా అబ్బాయి, నాకు క్రికెటే రాదు, క్రికెటే రాదు.
ఏ నువ్వే తీసుకోరా. ఏ నేను తీసుకోను రా, నువ్వే.
నువ్వే తీసుకోరా. ఏ నువ్వే తీసుకోరా, నువ్వే తీసుకో.
ఏ నువ్వే తీసుకోరా. ఏ నువ్వే తీసుకోరా.
ఏ వద్లేరా, మళ్ళీ ఫస్ట్ నుంచి తీసుకుందాం.
బుక్ ఫస్ట్.
ఇగో తీసుకో.
గణేష్ గాడు,
వినీత్ ఆడు,
అరవింద్ గాడు,
అరే ధీరజ్ ఆడు
నిఖిల్ గాడు.
అన్న.
బాగా ఇది
అరే టాస్ అయిన ఇంకా కాయిన్ లేదురా,
నా దగ్గర రేటంగ్ లేదు నాకు. అయినా ఒక ఐడియా చెప్తుంది ఇదేమో.
చేద్దాం.
నేను నిన్ను కొడతా, దెబ్బ తాకింది అనుకో మేము టాస్ గెలిచినట్టు, తాకకపోతే నువ్వు గెలిచినట్టు.
సరే ఓకే.
ఓకేనా? ఏమన్నా సపోర్ట్ చేస్తలేవు, తగిలిందా?
తాకలే, మేమే గెలిచినాం టాస్, మేమే గెలిచినాం టాస్.
టాస్ గెలిచినావా? మళ్ళీ ఏం చేసుకుంటావు?
బ్యాటింగ్.
సరిపో మళ్ళా. ఈ అమ్మాయిని మొన్న నుంచి కొడదాం అనుకున్నా, ఎలా దొరికింది గట్టిగా పడ్డా, సప్పుడు చేయకుండా పోతుంది క్లాస్.
యా చూసా, నేనే ఫస్ట్ వచ్చిన, పెద్ద అడుగులు వేసి కూడా.
వస్తా వస్తా. అమ్మా ఇదేమ్రా ఇంత కొడుతుంది.
అరే ఓపెనర్ ఎక్కుతా ఉన్నారా, ఏం బిక్తున్నారా బాయ్?
అరే మామా
పోరలు క్రికెట్ ఆడతారు, ఆడదాంపా.
ఏ అమ్మ గపోరగాలతో మనమే ఆడతారా బచ్చగాలు.
బచ్చగాలమ్మా ఇట్లా కనిపిస్తున్నామన్నా మేము మీకు? ఒకసారి మాతో ఆడి చూడు, ఎవరు బచ్చగాలు అర్థమవుతుంది.
ఏ ఏం రో బచ్చగాని బచ్చలెక్కుండు. మా అన్న ఒక్కడు క్రికెట్ ఆనికి వచ్చిననుకో మీ అందరికి మా అన్న ఒక్కడే చాలరా రే.
ఏయ్ ఏం మాట్లాడుతున్నావురా? ఏదో చెట్టు కింద చల్ల కూర్చొని వచ్చినాం రా.
అరే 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 మామ నువ్వు మస్తు ఆడతావారా క్రికెట్, వాళ్ళు బచ్చగాలరా, నువ్వే అన్నావు గారా బచ్చగాలైనా బచ్చగాలరా.
క్రికెట్ క్రికెట్ అంటే ఏం బే, క్రికెట్ క్రికెట్ అంటే ఏం బే? అరే ఏ బచ్చగాళ్ళతో మనమేం ఆడతాం చెప్పు. ఇప్పుడు ఏడైతే చెప్పు, మనతో ఎండ కొడుతుంది.
రే ఆడతాడు మా అన్న, చూస్తారా మీ అందరు ఒకటే వైపు, మేమిద్దరం ఒకటే వైపు రా రే.
ఏ ఏంది
ఆడదాం రా, ఇజ్జతో కదరా మనది.
ఇజ్జత్ కాదురా, చెప్పుకోలేను కానీ చెప్పుకోలేను కానీ ఇప్పుడు ఎందుకు క్రికెట్?
అరే బస్తీ మే సవాల్ మామ, వాళ్ళు పోరలు మనం పెద్దోళ్ళం, మనం ఇద్దరం వాళ్ళ అందరికి ఒకటే టీం మామ. దా ఆడతాడు రే మా అన్న, ఆడతాడు రే, చూస్తావా?
సరే ఆడదామన్నా ఒకటి రాసేదంపా.
టాస్ వద్దు కానీ మీరు బచ్చగాలుగా మీరే ఆడుపోరు ఇక బ్యాటింగ్.
అవునా? అయితే సరే అందరు చెట్టు కిందకి రర్రా.
ఏ ఏమైందిరా?
అన్న వాళ్ళు ఇద్దరు చాలా మాట్లాడుతున్నా, మనం అంటే బచ్చగాలం అంట, మనతో అంటే క్రికెట్ ఆడరు అంటారు.
మనం బచ్చాలనా?
మనం అంటే భయపడతామంట వాళ్ళతో.
రమ్మని చూసుకుందాం, రమ్మని.
వాళ్ళిద్దరు అంటే మన అందరం.
సరేనా?
సరేదా.
టాస్ ఏమంటే పోరలు అని ఫస్ట్ మనకు బ్యాటింగ్ ఇచ్చేసిరు. రెండు ఓవర్లు అంట, స్కోర్ యాభై కొట్టాలి.
ఎంతమంది ఉన్నాం మనం?
ఇచ్చి పడేయాలి వాళ్ళకి.
ఇచ్చి పడేద్దాం.
మళ్ళీ మనతో క్రికెట్ ఆడాలంటే భయపడాలి
అంతే.
బ్యాటింగ్.
అమ్మ ఆడ పోయి ఆడ ఏం పెంట పెడుతుండే మా అమ్మాయి, నడవనీకనే వస్తలేదురా నాయన అంటే ఇటు క్రికెట్ ఆడదాం అంటుండే. ఎట్లా రా నాయన?
రే ఇక్కడ రారా రే, మన బాలింగ్ దా.
ఏమా వస్తున్నా ఆగుబే. నడవనీకి రాదు.
నేను ఓపెనింగ్ చేస్తానా ఫస్ట్?
అరే నేను ఎక్కుతా. అరే నేను ఎక్కుతానా?
సిక్స్లు కొడతా ఆగు.
చూసపో.
రెండు రెండు ఓవర్లు ప్రతి ఒక్కటి డక్కడు కావాలి, మ్యాచ్ మనం గెలవాలి. సరేనా?
మరి బౌలింగ్ ఆడతారా?
ఏయ్ నాకు రాదు బాలింగ్, నువ్వే. నాకు రాదు బాలింగ్, నువ్వే.
ఏ
ఈరా బాయ్, నేను కీపింగ్ పోతారా?
బౌలింగ్ ఏంద్రా? ఈ కీప్ ఈ కీపింగ్ వద్దురా బాయ్, ఇండియన్లో ఆడు ఉన్నమే ఇద్దరం ఫీల్డింగ్ బాల్ ఎవడు ఆపుతాడు ఈడ?
నువ్వు ఊరుకో, నువ్వు ఊరుకో.
నేను ఊరుకోవడం ఏంద్రా నాయన, నువ్వు వీడుంటే నేను ఆడతా, లేకపోతే ఆడను.
అరే రే సార్ సార్ నేను ఉంటుందా, నేను ఈయన నిలబడతా, నువ్వు బాలింగ్. కమాన్ కమాన్.
ఎందుకు ఆపుతున్నావురా?
లైన్ గీస్తానా?
నాకే ఉరకనికి ఇబ్బంది అంటే నువ్వు ఊరకని.
ఏ ఆగా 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 ఆగా.
అమ్మ దీనికేం తక్కువ లేదు కదరా నీకు. అమ్మ ఊరికనికి ఇబ్బంది అవుతుందంటే.
రాయల్ బాల్ అన్నా, రాయల్ బాల్ అన్నా.
ఖతం.
ఎందుకురా నాతో ఇట్లా ఆడుకుంటారు మీరు?
దేవునికి అలగాన బాల్.
ఆ దేవునికి.
రియాలు రియాలు
కొడతా కొడతా.
పీక్ పోరా నువ్వు.
ఏదో ఒక బాల్ ట్రయల్ బాల్ కాబట్టి అది ఏ బాల్.
ఇందాక నేను ఇందాక నేను వీకినా, నువ్వు ఇప్పుడు ఇప్పుడు వీక్పో.
బాలింగ్ రా.
బాగాలేపో ముందు, బాగాలేపో బాగాలేపో.
ఇగో కమాన్ రా, ఒక ఓవర్ అయిపోయింది. ఇగో
అరే ఒక్కోరు అయిపోయింది కదా, చాలు రా బాయ్ ఒక్కోరు. ఎన్ని రన్లు అయినారా?
పదహారు.
పదహారు పదహారు కొట్టిరంటారా అయ్యా.
మీరు పదిహేడు కొడితే విన్నాను, ఇంకొక ఓవరు ఆడదాం నాడు.
ఏ పోరా బాయ్, ఒక్కోరే చాలు. ఎండా కొట్టి నాతో రన్లు అయితే కావురా, నాతో రన్లు అయితే కావురా.
సరే పరి.
కొడితే ఒక సిక్స్ ఫోర్ కొట్టు.
రే మొత్తం కాదు, మొత్తం కాదు, టూడీలు టూడీలు ఉరుకు.
సిక్స్
ఆరు బాలు పది రన్,
ఏ పోరా బాయ్, నువ్వు సిక్స్ ఫోర్లు కొట్టు.
సిక్స్లు ఫోర్ కొట్టాలిగా. సరే ఉరుకు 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 ఉరుకు, రెండు ఉరుకురా, రెండు ఉరుకురా, ఉరుకు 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 ఉరుకు.
అమ్మా రెండు రన్లు ఉరికిపిస్తుండు. కాదురా బాయ్, నేనే ఇల్లు ఆడి కొట్టాలి. ఉరుకు నాతో అవుతుంది రా నాయన, ఇబ్బంది అవుతుంది. ఏరా రే
మామ ఫోర్ కొట్టిండు. నేను చెప్పాలే నారా, మావాడు వచ్చిండు అనుకో, మీరందరు ఒకటి, మావాడు ఒకటి.
పోరా అయ్యా.
మామ ఏడా కొట్టినారా? బాల్ కనిపిస్తలేదు, బాల్ కనిపిస్తలేదు. మావాడు మామ ఇంకా రెండు రెండు రా, రెండు రెండు రా.
ఒక్క బాల్ రెండు రన్ రా, వీళ్ళు కొట్టేటట్టు. మనం గ్యాప్లో దెంగేసినామో ఇజ్జతనే లీలా పడుతుందిరా, గ్యాప్లో దెంగేసినామో ఇజ్జతనే లీలా పడుతుందిరా.
నువ్వు నువ్వు ఇక వీడికి దాకా నువ్వు అక్కడ, వీడికి దాకా నువ్వు అక్కడ.
ఏ మామ ఎవరు లేరు?
ఎర్రా ఈ కొడుకులో.
ఏమో
అరే గోడ
खत्म, bye bye, tata, good bye, गया।
పారిపోతుర్రా కొడుకులు, ఓడిపోయినామనే భయంతో. మా అక్కడికాడైతే మనం గెలిచినాం రా.
ఇంత దానికి ఎందుకురా నన్ను ఇంత తిప్పలు పెడుతున్నావు?
అరే నీదేం తిప్పారా ప్రతిదానికి అమ్మా అమ్మా అంటారు. ఇంతకి నీకేమైందిరా?
ఎండకాలం వస్తే ఆ తిప్పలు వచ్చిన వాళ్ళకే తెలుస్తుందిరా.
ఇంతకేం తిప్పారా నీకు ఏమైందిరా బాయ్? చెప్పరా క్లియర్గా చెప్పరా బాయ్, ఇంకోసారి ఏడికి తోలుకో అని చెప్పు.
రాసుకపోయింది లోపట, రాసుకపోయింది లోపట.
ఉంటే చెప్పొచ్చు కదా నీకు
బాబాయ్.
సారీ రా, అరే సారీ రా, అరే సారీ రా మామ, అరే సారీ.